ఇంకా వేదాలు చదివే చోట దాన్ని 134వ ఆల్ ఇండియా బ్రహ్మో కాన్ఫరెన్స్ అంటున్నారు అన్నమాట. అది హైదరాబాద్లో 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్నారని చెప్పాను కదా. అది ఎక్కడ జరిగిందంటే కాచిగూడలో మున్నూరు కాపు భవనంలో. అదంతా చూడండి, డెకరేషన్ చేస్తున్నారు వెళ్ళే టైంకి. అలాగే రిజిస్ట్రేషన్స్ కూడా చేసి మేము వచ్చిన వాళ్ళందరికీ కూడా గుర్తుగా మెడలో మా పేరుతోటి బ్రహ్మోస్ కాన్ఫరెన్స్ అని అది ఇచ్చారు. షూట్ చేసుకుని అది మాకు నేర్పారు కదా, ఆవిడ చెప్పారు కదా, ఆవిడే అభిజ్ఞ గారు మా గురువు గారు అని చెప్పాను కదా. ఆవిడని కూడా మాకు చెప్పలేదు, ఆవిడ వేదిక మీద ఆవిడని కూడా ఆహ్వానించి చక్కగా మాట్లాడారు ఆవిడ. అది అట్లా చూశాను. అలాగే ఈవిడేమో టీటీడీ ఛానల్లో స్వప్న గారని ఆవిడని పాట పాడతాకు పిలిచారు. మాకు వచ్చారు, బుక్లెట్ ఇచ్చారనుక దాంట్లో పాట పాడతాకు పిలిచారు. మేము వచ్చిన వాళ్ళందరూ స్టూడెంట్స్కి అయితేనేమో బ్లూ కలర్ ఇచ్చారు, దాంట్లో ఆర్గనైజర్స్ అయితేనేమో గ్రీన్ కలర్ ఇచ్చారు. మెడలో వేసుకున్నాము. అయితే రిజిస్ట్రేషన్ అయిపోయాక వేసుకున్నాం. తర్వాత ఆవిడ పాట పాడుతున్నాం. ఆవిడ ఎంత హైట్గా ఉందో, నేనే హైట్ ఉంటే ఆవిడ నాకన్నా హైట్, ఆవిడ దగ్గర నుంచే పొట్టికి కనిపిస్తున్నాను చూసారా. ఆవిడే పాట పాడారు. ఆవిడ పాట వరకు పిలిచారు, పాట పాడేసి వెళ్ళిపోయారు. టీటీడీ ఛానల్లో మనం అంతా చూస్తాం కదా, భక్తి టీవీలో నీటిల్లో చూస్తాం కదా. స్వప్న అని ఆవిడ పేరు. చూడండి, ఆవిడ అంతా పాట పాడారు. పాట అయిపోయాక పింక్ కలర్ శారీ ఆవిడ ప్రెసిడెంట్ అంట. ఆవిడ చేతుల మీదే పతాకం ఎగరేశారు వాడి తర్వాత.
బ్రహ్మ పతాకం విదే పురవాసులారా, బ్రహ్మ పతాకం విదే పురవాసులారా, బ్రహ్మ పతాక బ్రహ్మ పతాక భీతిల్లు చిత్తముల శోభిల్లు హృదయముల ఉత్సాహములరించును ఉద్రేకమునిచ్చు బ్రహ్మ పతాకం విదే భక్తిని పురికొల్పు శక్తులను సహింప ఆసక్తినున గూర్పగా శక్తిని చెన్నారు బ్రహ్మ పతాకం విదే పాప జ్వాలల నార్ప పాపహరణము చేయ శోభనుడగు పంగను శౌర్యప్రదంబగు బ్రహ్మ పతాకం విదే పటులోభ సాహసము కఠోర జీవనము పటుతల భ్రాతృత్వము వాంఛించు బ్రహ్మ పతాకం విదే జగములలో దేవేంద్రనాథ భక్త కేశవ చంద్రసేన శివనాథ శాస్త్రియోధ పోషితంబు బ్రహ్మ పతాకం విదే పురవాసులారా, బ్రహ్మ పతాకం విదే పురవాసులారా.
Better you go there and take. That will come properly.
బాపయ్య సీతారామ సాంబ శివరాయ కృష్ణమూర్తి భక్తుల సేవితంబు బ్రహ్మ పతాకం విదే. కబీరు నానక్ భక్తాగ్రగణ్యుల అక్బర్ బాదుషా సూచితంబు బ్రహ్మ పతాకం విదే పురవాసులారా, బ్రహ్మ పతాకం విదే పురవాసులారా, బ్రహ్మ పతాకం విదే, బ్రహ్మ పతాకం విదే, బ్రహ్మ పతాకం విదే పురవాసులారా.